హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, వరం వరం వరం. అబ్బబ్బా, ఏంటండి మీరు, ఎన్నిసార్లు చెప్పాను చక్కగా వర్ధినని పిలవమని, అయినా వినరు. వరం వరం అంటూ ఏంటా పిలుపు? గారంగా పిలుస్తున్న భర్తని ముద్దుగా విసుక్కుంటూ వేడిగా పొగలు కక్కుతున్న కాఫీ గ్లాస్ని భర్తకందించింది వర్ధిని. ఏమోనై, నాకు ఆ వర్ధిని అన్న పిలుపు కంటే ఈ వరం రా అని పిలుపే చక్కగా ఉందనిపిస్తుంది. అదీ కాక నీకు ఈ పిలుపే సరిగ్గా సరిపోతుంది. మా అమ్మ వాళ్ళు నాకు సరిపోయే పేరు పెట్టారు. ఆ పేరును వదిలి ఈ వరం ఏంటి? కినుగ్గా అంది వర్ధిని. నవ్వుతూ పూర్తయిన కాఫీ గ్లాస్ని వర్ధిని చేతుల్లో పెట్టి ఆఫీస్ బ్యాగ్ భుజానికి తగిలించుకుని వర్ధిని భుజాలు పట్టి, ఎందుకంటే నువ్వు నిజంగా నా జీవితానికి దక్కిన పెద్ద వరానివి, ఓ అద్భుతానివి అందుకు అని వర్ధిని నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టాడు భర్త వినోద్. ఆ ప్రేమకి మురిసిపోతూ చిన్నగా నవ్వుకొని ఏదో గుర్తొచ్చిన దానిలా చప్పున వెనక్కి జరుగుతూ, అబ్బా అమ్మాయి ఉంది, చూస్తే బాగోదు. అమ్మాయా? ఏ అమ్మాయి? ఎవరా అమ్మాయి? నాటక పక్కీలో అడిగాడు. బాగుంది సంబరం. ఎవరమ్మాయో అయితే నేనెందుకు చెప్తాను? మనమ్మాయే, మీ గారాల పట్టే. మన వల్లీనా? చిత్తం బాబు, మన ప్రవళికనే. మీరు ముద్దుగా గారంగా వల్లి అని పిలుచుకునే మీ బంగారు తల్లే. అదేంటి, తన ఇంటికి వెళ్ళలేదా? ఆశ్చర్యంగా అడిగాడు. అనే కదా నా మాటకి అర్థం. ఎందుకు వెళ్ళలేదో అడగలేదా? బాగుంది వరస. ఆఫీస్ నుండి అలసిపోయి పుట్టింటికి వచ్చిన పిల్లని ఆ ఇంటికి వెళ్లకుండా ఈ ఇంటికి వచ్చావేంటి, ఎందుకని అడగనా? అలా అని కాదు, ఎప్పుడు వచ్చినా చూసి వెళ్ళిపోయే అమ్మాయి ఈసారి రావటమే కాక ఉండడం కొంచెం ఆశ్చర్యం కలిగింది, అందుకే అడిగా. సరేలే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా, నిదానంగా అడుగులే అన్నాడు వినోద్ బయలుదేరుతూ. అడుగుతాను, ఈరోజు కూడా చూసి అప్పుడు అడుగుతాను. ఒకవేళ సాయంత్రం ఆఫీస్ నుండి అటే తన ఇంటికి వెళ్తే అడిగినందుకు మనం ఫీల్ అవ్వాలి. భార్య సమాధానానికి నిజమే అంటూ తలూపి బయలుదేరాడు వినోద్. భర్తని సాగనంపి లోపలికొచ్చిన వర్ధిని ఆఫీస్కి వెళ్ళడం కోసం రెడయ్యి గదిలోంచి వస్తున్న కూతుర్ని చూసి, వల్లి వేడిగా ఇడ్లీ చేశాను, తినేసి కాఫీ తాగి వెళ్ళు. టైం లేదమ్మా, కాఫీ ఇవ్వు చాలు. అదేంటే, నేను కాఫీ పెట్టేలోపు టిఫిన్ ఎంతసేపు తింటావు అంటూనే ప్లేట్లో ఇడ్లీ పెట్టి చట్నీ వేసి కూతురికిచ్చి, నీకిష్టమని పల్లి కొబ్బరి చట్నీ చేశాను, తింటూ ఉండు, కాఫీ తీసుకొస్తా అని చెప్పి వంటింట్లోకి వెళ్ళింది. తిననంటే క్లాస్ పీకుతుంది, అంతకంటే తినడమే బెటర్ అనుకొని గబాగబా తినడం పూర్తి చేసింది.
మంచినీళ్లు తాగటం పూర్తయ్యేసరికి గుమగుమలాడే కాఫీ చేతిలో పెట్టింది వర్ధిని. కాఫీ మాత్రం ఆస్వాదిస్తూ తాగింది వల్లి. అమ్మా, నీ చేతి కాఫీ అమృతం, ఈ రుచి ఎక్కడా రాదు. తల్లిని పొగిడేసి బ్యాగ్ ఫోన్ తీసుకుని తల్లికి బాయ్ చెప్పి ఆఫీస్కి బయలుదేరింది వల్లి. వెళ్ళిన కూతురు గురించి ఆలోచిస్తూ అక్కడే కాసేపు నించుని పనిలోకి వెళ్ళింది. వినోద్ వర్ధినిల కూతురు ప్రవళిక, వల్లి అని ముద్దుగా పిలుస్తారు. పెళ్ళై ఏడాది పూర్తయింది. భర్త సాకేత్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి పొజిషన్లో ఉన్నాడు. ప్రవళిక కూడా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రోగ్రామ్ మేనేజర్గా చేస్తుంది. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని అందరి చేత అనిపించుకుంటున్నారు. అప్పుడప్పుడు ఆఫీస్ అయ్యాక ఊళ్ళోనే కావటంతో పుట్టింటికి వచ్చి ఓ గంట 2 గంటలు ఉండి తన ఇంటికి వెళ్ళటం పెళ్ళైన నాటి నుండి ప్రవళిక అలవాటు. ఉండమన్నా ఉండేది కాదు. అమ్మో, ఆయన్ని వదిలి ఉండలేను, కుదరదు అంటూ వెళ్ళిపోయేది. పోనీలే, అల్లుడు కూతురు సంతోషంగా ఉండమే కావాలి అని వర్ధిని వినోదులు కూడా బలవంతం పెట్టేవారు కాదు. అలాంటిది ఈసారి వచ్చిన కూతురు 3 రోజులు గడిచినా తన ఇంటికి వెళ్లకుండా ఆఫీస్కి వెళ్ళి తిరిగి పుట్టింటికి రావటం, ఎప్పుడు భర్త గురించి చెప్పేది 3 రోజులుగా సాకేత్ ఊసే ఎత్తకపోవటం, సాకేత్ సైతం ఫోన్ చేసినా దాఖలాలు కనిపించకపోవటం వర్ధినిలో అనుమానాలు రేకెత్తించినాయి. సరేలే, పుట్టింటికి వచ్చిన ఆడపిల్లని ప్రశ్నలతో వేధించడం ఎందుకు అని మౌనంగా ఉంది వర్ధిని. అదీగాక కూతురు ముఖంలో ఎలాంటి దిగులు లేకుండా ఎప్పట్లాగా సంతోషం తాండవిస్తుండటంతో ఆ రోజు సాయంత్రం కూడా తన ఇంటికి వెళ్లకుండా పుట్టింటికి వచ్చిన కూతుర్ని చూసి ఇవాళ ఎలా అయినా విషయం తెలుసుకోవాలని అనుకుంది వర్ధిని. వల్లి ఫ్రెష్ అయి వచ్చాక కాఫీ ఇచ్చి మాట్లాడదాం అనుకునే సమయానికి భర్త కూడా ఆఫీసు నుండి రావటంతో స్థిమితంగా మాట్లాడుకుని వంట పని చూసుకోవటానికి వంటగదిలోకి వెళ్ళింది. అమ్మా, నేను సాయం చెయ్యనా? వద్దులేమ్మా, ఆఫీస్లో అలసిపోయి వస్తావు, మళ్ళీ ఇక్కడ కష్టపడ్డం ఎందుకు? మీ ఇంటి దగ్గరంటే ఎలాగూ తప్పదు, కనీసం ఇక్కడైనా కాస్త రెస్ట్ తీసుకో అంటూ కూతురి మొహంలో భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించింది. కానీ ఎప్పట్లాగే నవ్వుతూ ఉన్న కూతురు మొహంలో మార్పు కనిపించలేదు. పర్లేదులే అమ్మా, నేను కూడా నీకు అస్తమాను సహాయం చెయ్యలేను కదా, ఇక్కడికి వచ్చినప్పుడైనా కాస్త సహాయం చెయ్యనివ్వు. ఆ కూరగాయలు నేను కట్ చేస్తాను, ఇటివ్వు అని తల్లి చేతిలోని బీరకాయలు తీసుకుని చెక్కు తీయసాగింది. వంట చేస్తున్నంతసేపు వల్లిని గమనిస్తూనే ఉంది కానీ తనలో ఏ మార్పు కనిపించలేదు. ఎప్పట్లానే చకచక పనులు చేస్తూ నవ్వుతూ కబుర్లు చెప్పింది.
ఇంకా ఇలా కాదు, ఎలా అయినా ఈరోజు విషయం తెలుసుకోవాలని నిర్ణయించుకుని వంట పూర్తి చేసింది వర్ధిని. అమ్మా, నేను ఫ్రెష్ అయి వస్తాను అని వల్లి తన గదిలోకి వెళ్ళింది. వరం, అమ్మాయి ఏదైనా చెప్పిందా? లేదండి, నేనే ఇవాళ ఎలా అయినా తెలుసుకుంటాను. భర్త వినోద్ కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ వద్దకు రావటంతో కూతుర్ని కూడా భోజనం చేయటానికి పిలవడం కోసం వల్లి గది దగ్గరికి వెళ్ళింది. కానీ లోపల వినిపించే మాటలు విని ఆగిపోయింది. చాటుగా వేరొకరి మాటలు వినడం తప్పని తెలిసినా అవి కూతురి జీవితానికి సంబంధించిన మాటలవ్వటంతో వింటూ అక్కడే నిలబడింది. అల్లుడికి కూతురికి అభిప్రాయ భేదాలు వచ్చాయన్నది ఆ మాటల సారాంశం. అవతల వాళ్ళు ఏం మాట్లాడారో తెలియదు కానీ కూతురు మాత్రం కరాఖండిగా అల్లుడితో మాట్లాడను అని చెప్పటం విని తను మాట్లాడకపోతే విషయం చాలా దూరం వెళ్ళేలా ఉందని ఎలా అయినా ఆ రాత్రికే కూతురుతో మాట్లాడాలని నిర్ణయించుకుని గదిలోకి వెళ్లకుండా వెనుదిరిగి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి వల్లి అని కేక పెట్టింది భోజనానికి రమ్మని. పిలుస్తానని వెళ్ళి ఇంతసేపుండి ఇక్కడి నుండి పిలుస్తావేం అన్న భర్త మాటలకు తర్వాత చెప్తాను, మీరు తినేసి వెళ్ళి పడుకోండి. వల్లితో మాట్లాడడానికే అలా అందని అర్థమయ్యి ఏ విషయమైనా భార్య చూసుకుంటుంది అన్న ధైర్యంతో సైలెంట్గా వల్లి రాగానే తినేసి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయాడు వినోద్. వల్లి కూడా వెళ్ళాక అన్నీ సర్దేసి వాళ్ళ రూమ్కి కాకుండా వల్లి ఉన్న రూమ్లోకి వచ్చి పడుకుంది వర్ధిని. అమ్మా, నువ్వు ఇక్కడ పడుకున్నావేంటి? మీ నాన్న మీద అలిగాను లేవే. నాన్న మీద అలిగావా? నువ్వా? ఏం, నేను మాత్రం భార్యని కాదా? నేను అలగకూడదా? అది కాదమ్మా, ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా అలగలేదు. ఎందుకు లేదు, ఇంతకు ముందు కూడా అలిగేదాన్ని, కానీ ఎప్పుడూ నీ ముందు అరుచుకోలేదంతే. మేమిద్దరం ఎలా ఉన్నా నీ ముందు మాత్రం మామూలుగానే ఉండాలని నువ్వు పుట్టినప్పుడే అనుకున్నాం. ఎందుకంటే మా ప్రవర్తన నీ మీద ప్రభావం చూపకూడదు కదా. అందుకే ఎన్ని గొడవలు ఉన్నా మాలో మేమే సర్దుకునేవాళ్ళం. మరి ఇప్పుడెందుకు ఇలా అంటున్నావు? ఇప్పుడు నువ్వు కూడా ఒక ఇల్లాలివేగా, ఆలు మగల మధ్య గొడవల గురించి నీకు అవగాహన వచ్చే ఉంటుంది కదా. ఇక నీ ముందు దాపరికం ఎందుకు? తల్లి మాటలకి చిన్నగా నవ్వేస్తూ అవునమ్మా నాకు తెలుసు అంటూ ఆలోచనలు భర్త వైపుకెళ్తుంటే వాటిని అదుపు చేస్తూ, అమ్మా నువ్వు నాన్న మొదటిసారి ఎప్పుడు గొడవపడ్డారు? మొదటిసారి ఎప్పుడు గొడవపడ్డారంటే చెప్పలేను. ఎందుకంటే మా గొడవలు చాలా చిన్న చిన్నవి, చిలిపి తగాదాలు అంటారే అలా ఉండేవి. మా ఇద్దరికీ బాగా గుర్తుండిపోయేది ఒకే ఒక గొడవ. ఇద్దరం నెల రోజులు మాట్లాడుకోలేదు. ఏంటి నువ్వు నాన్న అన్ని రోజులు మాట్లాడుకోకుండా ఉన్నారా? అంటే నువ్వు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావా? నేనెందుకు వెళ్తాను? అనవసరంగా నన్ను తిట్టి నోరు పారేసుకుంటాడు మీ నాన్న. అలాంటిది నేను మా అమ్మ వాళ్ళింటికి వెళ్తే ఆయన తప్పు ఆయనకు ఎలా తెలుస్తుంది?
నేనెక్కడ వెళ్ళలేదు. ఇంట్లోనే ఉండేదాన్ని. మూడు పూటలా ఆయనకి ఇష్టమైనవన్నీ వండి పెట్టేదాన్ని. ఆయన కావలసినవన్నీ దగ్గరుండి చూసుకునేదాన్ని. కానీ ఆయనతో మాత్రం మాట్లాడేదాన్ని కాదు. ఆశ్చర్యంగా చూస్తున్న కూతుర్ని చూసి, మనం వెళ్ళిపోతే మనం లేమని 2 రోజులు బాధపడి మూడో నాటికైనా మన దగ్గరికి వస్తారు. కానీ వాళ్ళ తప్పు వాళ్ళకి తెలియదు కదా. అందుకే వాళ్ళ కళ్ళ ముందే ఉండి వాళ్ళకి కావలసినవన్నీ చూసుకుంటూ ఉంటే వాళ్ళలో కూడా పశ్చాత్తాపం కలుగుతుంది కదా. ప్రతిరోజు నాతో మాట్లాడడానికి ప్రయత్నించే మీ నాన్న, కానీ నేను అస్సలు ఆయన మొహం చూసేదాన్ని కాదు. మొదట ఆయన బెట్టుగానే ఉన్న వారానికి కరిగిపోయారు. నా ప్రవర్తన ఆయనకు అర్థమవ్వక ఆయనకి భయం వేసేది. నేను వండి పెడుతున్నా ఆయన సరిగా తినేవారు కాదు. ఎప్పుడు నా గురించి ఆలోచించేవాళ్ళు. చివరికి తప్పు ఆయనదే అని ఒప్పుకోవటంతో పాటు నా మీద ప్రేమ కూడా ఎక్కువైంది. అదెలా అమ్మా? అదెలా అంటే నేను అలిగి గొడవపడి మా పుట్టింటికి వెళ్ళిపోలేదు కదా. అక్కడే ఉండి ఆయన తప్పు ఆయన తెలుసుకునేలా చేశాను కదా అందుకు. అసలు మీరిద్దరూ ఎందుకు గొడవ పడ్డారమ్మా? అప్పట్లో మీ నాన్న నేను ఇద్దరం ఉద్యోగం చేసేవాళ్ళం. ఒకే ఊరు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం కలగలేదు. కానీ అనుకోకుండా మీ నాన్నకి ట్రాన్స్ఫర్ అవ్వటంతో ఏం చేయాలో అర్థం కాలేదు. ఆయనకి ఒక్కరే అక్కడ కాపురం పెట్టి వారానికో 2 వారాలకు వచ్చేవారు. నేనేమో మీ నాన్న మీద దిగులుతో ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూసేదాన్ని. కొన్ని రోజులు బాగానే ఉన్నా మా ఎడబాటు ఇద్దరి ప్రవర్తనలోనూ మార్పును తెచ్చింది. మొదట ఉన్నంత ప్రేమ మీ నాన్నలో నాకు కనిపించలేదు. మెల్లగా రావటం కూడా తగ్గించేశారు. దానికి ఆయన కారణాలు ఆయనకుండవచ్చు. కానీ ఆ దూరాన్ని భరించడం నా వల్ల కాలేదు. అందుకే ఉద్యోగం మానేసి ఆయన దగ్గరకు వెళ్ళిపోయాను. ఎంతో ఆశతో వెళ్ళిన నన్ను చూసి మొదట ఆయన ఆనందించినా నేను ఉద్యోగం మానేశాను అని చెప్పగానే కోపడ్డారు, అరిచారు, చివరికి కొట్టారు. అయినా నేను నా నిర్ణయాన్ని మార్చుకోలేదు. అక్కడే ఉండి నా మౌనంతో ఆయన తప్పు ఆయనకు తెలిసేలా చేశాను. ఉద్యోగం లేకపోతే మేం కొన్ని సర్దుకోవాల్సి వస్తుందేమో, మా ఆదాయానికి లోటు కలుగుతుందేమో, కానీ మా మధ్య ప్రేమకి లోటు ఉండదని, ఆ ప్రేమతో చిన్న చిన్న ఇబ్బందుల్ని తేలిగ్గానే అధిగమించవచ్చునని ఆయనకి అర్థమైంది. ఆనాటి నుండి ఈనాటి వరకు నన్ను ఉద్యోగం చేయమని ఆయన అడగలేదు. చెయ్యాలని నేను అనుకోలేదు. భార్యాభర్తల మధ్య ప్రేమ లేనప్పుడు ఎంత సంపాదించి ఏం ప్రయోజనం? అది తెలిసినా నేను ఒక అడుగు ముందుకు వేసి నా సంసారాన్ని చక్కదిద్దుకున్నాను. వరం అన్న పిలుపు వినగానే, చూసావా మీ నాన్న గంట కూడా ఉండలేకపోయా నన్ను వదిలి. నేను వెళ్తున్నాను, నువ్వు పడుకో అని వెళ్ళిపోయింది వర్ధిని. వల్లి మాత్రం తల్లి చెప్పిన విషయాల గురించే ఆలోచిస్తూ ఉండిపోయింది. మర్నాడు ఉదయం లేచి రెడీ అవుతున్న ముందు రోజు రాత్రి తల్లి అన్న మాటలే గుర్తుకు వస్తున్నాయి వల్లికి.
తానేమైనా తప్పు చేసిందా? లేక తను సరిగ్గానే ఆలోచిస్తుందా? అయినా తానేమీ అనలేదే. సాకేతే తప్పుగా అర్థం చేసుకున్నాడు. మగాన్ని అన్న అహంకారం తాను చూపిస్తే ఉద్యోగం చేస్తున్న ఆడదానిగా నా అహం నేను చూపించాను. ఇందులో తప్పేముంది? ఇలా ఆలోచిస్తూనే రెడయ్యి వంటగదిలోంచి బయటకు వచ్చింది. తల్లి కిచెన్లో ఉండటంతో అటు నడిచింది వల్లి. కిచెన్లోకి వెళ్ళబోతూ లోపల నుండి తల్లి మాటలు, పెరట్లోంచి పని మనిషి రత్తాలు మాటలు వినిపించడంతో అక్కడే ఆగిపోయింది. ఏమి రత్తాలు, ఇవాళ ఇంత లేటుగా వచ్చావేంటి పనికి? నిన్న కూడా చెప్పలేదు లేట్ అవుతుందని. ఏం చెప్పంటారమ్మగారు, నా సెల్లి లచ్చి ఎరికేగా మీకు. ఆ తెలుసు, పెళ్ళై ఏడాది దాటింది కదూ, ఏదైనా విశేషమా? ఆ విశేషమేనమ్మా, 10 రోజుల కిందట అమ్మ తానికొచ్చినాది. ఏటి చెప్పకుండా ఇది ఒరకట్లా తిరుగుతుంటే అమ్మ మీద బెంగ పెట్టుకుని వచ్చినాదిలని ఊరుకున్నాం. నిన్న సంధ్యలా తెలిసింది ఇది ముగ్గురితో గొడవ పెట్టుకొని వచ్చినాది అని. అది కూడా దాని మొగుడు మరొక దాన్ని ఇంటికి అట్టుకొచ్చినాడని వాళ్ళ ఇంటికాడ ఉండే అమ్మి వచ్చి చెప్పినాక తెలిసింది. దాంతో దాన్ని తీసుకొని నేను నా మొగుడు పోయి దాని మొగుడికి దానికి నచ్చ చెప్పి ఆ ఇద్దరి మధ్యన వచ్చిన తగులాట తీసి వచ్చేసరికి మధ్యరాత్రి అయిపోయినాది. పొద్దుగా లేవలేకపోయినానమ్మా, అందుకే ఆలస్యం అయిపోయినాది. దాని బాధ ఎకరవు పెట్టింది. అదేంటి మీ చెల్లిని ఎంతో ఇష్టపడే చేసుకున్నాడు? ఆశ్చర్యంగా అడిగింది వర్ధిని. ఆ చేసుకుంటే ఏంటమ్మా, మగాడు, అందున ఉప్పు కారం తినే శరీరం, పెళ్ళై ఏడాదేగా, ఒక్కసారి ఆ సుఖానికి రుచి మరిగినోడు కట్టం చేసి ఇంటికొచ్చినాక సేద తీరాలనుకోవటం తప్పేముందమ్మా. అర్థం చేసుకుని ఆడది ఆడికి తగ్గట్టు మారి ఆడిని మార్చుకోవాలి. నానేటైనా తప్పు చెప్పానా? అయినా చదువుకున్నోళ్ళు మీకు నేను చెప్పాలమ్మా అంటూ గిన్నెను తోమడంలో నిమగ్నమైంది రత్నాలు. అంతేలే, ఒక్కరిది ఒక్కో మనస్తత్వం, అర్థం చేసుకుంటే అంతా సుఖమే. ఓ మెట్టు దిగితే అవతల వాళ్ళ మన కోసం 10 మెట్లు దిగుతారు అని వేసిన దోశల్లోకి చట్నీ జత చేసి రత్నాలకిచ్చి మరో ప్లేట్లో పెట్టిన టిఫిన్ తీసుకుని కూతురికి ఇవ్వటం కోసం బయటకు వచ్చింది వర్ధిని. కూతురు హడావిడిగా వెళ్ళటం చూసి, వల్లి టిఫిన్ తిని వెళ్ళమ్మా, అర్జెంటు పని వెళ్ళాలి, ఆఫీసులో తింటానులే అనేసి గబగబా వెళ్ళిపోయింది వల్లి. వెళ్తున్న కూతుర్ని చూసి ఆలోచనలు పడింది. క్యాబ్లో ఆఫీస్కి వెళ్తున్నంతసేపు రత్తాల మాటలు చెవిలో వినిపిస్తూనే ఉన్నాయి వల్లికి. సాకేత్ కూడా అంతేనా? అందరు మగాళ్ళలాగే ఉంటాడా?
కాదు కాదు, తనే తప్పుగా ఆలోచిస్తుంది. సాకేత్కి తనంటే ప్రాణం. ఎప్పుడూ ఏ అమ్మాయిని ఆ దృష్టితో చూడను కూడా చూడలేదు. నాకు నువ్వు చాలు, నువ్వు దొరకటమే నాకు ఎక్కువ, నిన్ను బాగా చూసుకుంటే చాలు అంటుంటాడు. అలాంటి సాకేత్ గురించి నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నా? ఛా! అమ్మ ఒక్కసారి ఎప్పుడో అన్నట్టు గుర్తు. మొగుడైనా మగాడు భార్య ఏమన్నా భరిస్తాడు కానీ తన ఇగోని హర్ట్ చేస్తే సహించలేడు. అదే భార్య కాస్త సహనం వహించి అతనికి అర్థమయ్యేలా చేయగలిగితే ఆ భార్యకి జన్మంతా దాసోహం అంటాడు అని. అది నిజమేనేమో. ఆఫీస్ రావటంతో వల్లి ఆలోచనలకి బ్రేక్ పడింది. భోజనాలయ్యి వంటిల్లు సర్దుతుంది వర్ధిని. తల్లిని ఎలా అడగాలో తెలియక సతమతమవుతూ అటు ఇటు తిరుగుతున్న కూతుర్ని చూసి, అమ్మా వల్లి, ఏమైనా కావాలా? అమ్మనడుగు. అటు ఇటు తిరిగితే అమ్మకేం తెలుస్తుంది నీకేం కావాలో? తండ్రి అనేసరికి, ఏం లేదు నాన్న, మంచినీళ్ళు తాగుదామని వచ్చాను చెప్పి తాగకుండానే తన గదికి వెళ్తున్న కూతుర్ని సాలోచనగా చూశాడు వినోద్. వర్ధిని రాగానే చెప్పాడు. ఇంతకీ విషయం చెప్పిందా? లేదు. అయితే వెళ్ళు, అమ్మాయితో మాట్లాడు. అలాగే చెప్పి కూతురు గదికి వెళ్ళింది. వల్లి పడుకున్నావా? లేదమ్మా, రా. వెళ్ళి కూతురు ఎదురుగా కుర్చీలో కూర్చుంది వర్ధిని. రేపు నీ పుట్టినరోజు కదా, ఏం స్పెషల్ కావాలో అడుగుదామని వచ్చాను. ఓహో, రేపు నా పుట్టినరోజు కదూ అంటూనే పెళ్ళైన ఏడాది తన పుట్టినరోజు సాంకేత్ ఎంత హడావిడి చేశాడో గుర్తొచ్చి గతంలోకి జారింది వల్లి. కూతురు పరిస్థితి గమనించి, సరేలే, ఎప్పుడు చేసినట్టు నీకు ఇష్టమైన గులాబ్ జాములు చేస్తాను. ఇంకా ఏమైనా కావాలంటే పొద్దున్నే చెప్పు చేస్తాను. పడుకో చెప్పి లేచి వెళ్ళబోయిన తల్లి చెయ్యి పట్టుకుంది వల్లి. కూతురు వైపు ప్రశ్నార్థకంగా చూసింది వర్ధిని. నీతో మాట్లాడాలమ్మా. ఆ మాటకి తిరిగి కుర్చీలో కూర్చొని మాట్లాడమన్నట్టు చూసింది వర్ధిని. అమ్మ, ఆడది ఉద్యోగం మానేస్తేనే సమస్యలు తీరుతాయా? కూతురు ముఖంలోకి క్షణకాలం చూసి, సమస్య తీరుతుందో లేదో చెప్పాలంటే ముందుగా అసలు సమస్య ఏంటో తెలియాలిగా. తల్లి మాటకి క్షణకాలం మౌనంగా ఉండి అది అది తటపటాయిస్తున్న కూతుర్ని చూసి కూతురు చేయిపై చెయ్యి వేసి స్నేహపూర్వకంగా నవ్వింది వర్ధిని. సందేహించకు, నీ స్నేహితురాలిగా వింటాను. తల్లిగా నీ వయసు దాటి వచ్చిన దానిగా పరిష్కారం చెప్పడానికి ప్రయత్నిస్తాను భరోసాగా అంది వర్ధిని. తల్లి ఇచ్చిన భరోసాతో నోరు విప్పింది వల్లి. అది సాకేత్కి నా మీద ప్రేమ తగ్గిందమ్మా. నీకెందుకు అలా అనిపించింది? మొదట్లో బాగానే ఉన్నాడు. నెలన్నర నుండి రోజు సాయంత్రం వెళ్ళటం, తెల్లవారుజామున రావటం, వచ్చి పడుకోవటం, నేను ఆఫీస్కి వెళ్ళే టైంకి కూడా లేవకపోవటం, శని ఆదివారాలు సైతం నాతో సమయం గడకపోవడం, ఇక ఉండబట్టలేక నిలదీశాను. మాట మాట పెరిగింది. అంతగా నీకిష్టమైతే ఉద్యోగం వదిలేయ్, నేను పోషించగలనన్నారు. దాంతో కోపంతో మరింత రెచ్చిపోయాడు.
అంతే, ఆఫీస్ అని బయలుదేరి ఇక్కడికి వచ్చాను. తనతో ఫోన్ కూడా మాట్లాడడం మానేశాను. తను కూడా ఫోన్ చేయలేదా? ఏమో నాకేం తెలుసు. కోపంలో ఆ సిమ్ తీసేసి వేరే సిమ్ తీసుకుని వాడుతున్నానుగా చెప్పిన కూతుర్ని చూసి దీర్ఘంగా శ్వాస తీసుకుంది వర్ధిని. వల్లి, నేను అన్నానని కాదు, కానీ ఈ కాలంలో మీ తరానికి ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ, మొత్తంగా తొందర అనేది ఎక్కువ. అంటే తను ఎన్ని మాటలన్నా నేను భరించాలా? కోపంగా అడిగింది వల్లి. భరించమని చెప్పలేదు. ఆ సమయానికి మౌనంగా ఉండి తను మామూలయ్యాక అప్పుడు మాట్లాడాలి. ఇది భార్యాభర్తలిద్దరికీ వర్తిస్తుంది. అంటే వల్లి, తాను ఎందుకు నైట్ వెళ్ళి వస్తున్నాడో నువ్వు అడగలేదా? తనే చెప్పొచ్చుగా, నేను అడగాలా? చెప్పే అవకాశం నువ్విచ్చావా? తెల్లవారుజామున ఇంటికి వచ్చిన అతనికి ప్రశాంతంగా నిద్రపోతున్న నిన్ను చూసి లేపాలనిపించకపోయి ఉండవచ్చు. ఏం అతను అలా నిద్రపోతున్నప్పుడు నువ్వు ఎప్పుడైనా లేపావా? లేదు. పడుకున్న వాణ్ణి ఎలా లేపుతాను కదా. నీలాగే సాకేత్ కూడా అనుకుని ఉండవచ్చు. మీరిద్దరూ వేరువేరు ఆఫీసులైనా ఒకే రంగంలో ఉన్నారు. ఆ రంగంలో సాధక బాధకాలు నీకు తెలియనివి కావుగా. రాను రాను పని ఒత్తిడి ఎక్కువై ఉండవచ్చు. నీతో పంచుకునే సమయం లేక గాని, లేక నీ ఉద్యోగ ఒత్తిడితోనే అలసి ఉండే నీకు చెప్పి నిన్ను మరింతగా ఒత్తిడికి గురి చేయటం ఎందుకనో అనుకుని ఉండవచ్చుగా. అంటే నాదే తప్పంటావా? నేను తప్పు ఒప్పులు ఎంచటం లేదు. మీ మీ వాదనల్లో మీరు సరికావచ్చు. కానీ ఎదుటివారి స్థానంలో ఉండి ఆలోచిస్తే తెలుస్తుంది. అంటే తనన్నట్లు నేనే ఉద్యోగం మానేసి తనకు తగ్గట్టుగా ఉండాలా? కూతురు ప్రశ్నకు నవ్వింది వర్ధిని. వల్లి, ఆ రోజుల్లో నేను ఉద్యోగం మానేసినందుకు మీ నాన్న నన్ను కోపడ్డారు. పిల్లలు పుడితే ఎలాగా, ఎలా జీవితాన్ని నెట్టుకొస్తాము పెరిగే ధరల రోజుల్లో అని. నాకు మాత్రం చదువుకొని 3 ఏళ్ల ఉద్యోగ అనుభవంతో ఇప్పుడు మానేసినా ఖచ్చితంగా అవసరం పడినప్పుడు ఉద్యోగం సంపాదించగలను. కానీ భార్యాభర్తల బంధం ఒక్కసారి బలహీనపడితే ఎంత డబ్బున్నా మానసిక ఆనందం మాత్రం ఎప్పటికీ ఉండదనిపించింది. అందుకే మీ నాన్న తిట్టినా చేయి చేసుకున్నా నేను అనుకున్నది సాధించాను. నెమ్మదిగా మీ నాన్న నన్ను అర్థం చేసుకున్నారు. ఇప్పుడు నేను ఎంత చెప్తే అంత మీ నాన్నకి. కారణం నా ఆలోచన విధానం, నా ధీమా. తల్లి మాటలు వల్లిలో ఆలోచనలు రేకెత్తిస్తున్నాయి. కానీ మీకు అలా కాదు. ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులు, పోటీతత్వం, ఎప్పటికప్పుడు మారిపోయే అవసరాలు ఇవన్నీ ఈ తరం భార్యాభర్తల బంధాన్ని నిర్ణయిస్తున్నాయి. రేపు పిల్లలు పుడితే అప్పుడైనా నీ నిర్ణయాన్ని మార్చుకోవాల్సి రావచ్చు.
కారణం పుట్టిన బిడ్డకి తొట్టాతొలి ప్రపంచం తల్లే కాబట్టి, తన అవసరం బిడ్డకి ఎక్కువ కాబట్టి. ఈ పోటీ ప్రపంచంలో ఉద్యోగాలు దొరకటం కష్టం అనుకుంటే కొద్ది రోజులు సెలవు పెట్టు. తనతో గడపటానికి ప్రయత్నించు. తన ఒత్తిడి పంచుకో. ఆపై మునుపటి ప్రేమ సాంకేతులు నీకు కనబడుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ ఎప్పటికీ తగ్గదు. పరిస్థితుల కారణంగా ఎదురయ్యే ప్రాధాన్యాల కారణంగా తాత్కాలికంగా మరుగున పడుతుంది అంతే. ఆలోచించు. సరే, లేట్ అయింది పడుకో అని ఆప్యాయంగా కూతురు తల నిమిరి గదిలోంచి బయటకు వచ్చి తన గదిలోకి వెళ్ళింది వర్ధిని. మర్నాడు ఉదయం తలారా స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని గదిలోంచి బయటకు వచ్చిన వల్లి హాల్లో సోఫాలో కూర్చొని తండ్రితో మాట్లాడుతున్న తన భర్త సాంకేతిని చూసి ఆశ్చర్యపోయింది. మనసు మాత్రం చెప్పలేనంత ఆనందంతో నిండిపోయింది. వల్లిని చూడగానే సాంకేత్ కళ్ళల్లో ఓ వింత కాంతి మెరిసింది. హ్యాపీ బర్త్డే వల్లి దగ్గరకు వచ్చి చెప్పి తన చేతిలో కవర్ పెట్టిన సాంకేత్ని అనుమానంగా చూసింది. తెరచూడు అన్నట్టుగా సైగ చేశాడు. ఆ కవర్లోని కాగితం తీసి చూసిన వల్లి అందులోని విషయం చదివి నిజమా అన్నట్టు చూసింది. I'm sorry. ఆ రోజు పని ఒత్తిడిలోనూ ప్రాజెక్ట్లో జరిగిన తప్పుల వల్ల ఏర్పడిన టెన్షన్లో నీపై కోపంతో అరిచాను, గొడవ పడ్డాను. 2 రోజులకు కానీ నేను చేసిన తప్పేంటో నాకు అర్థం కాలేదు. అర్థమైన వెంటనే నీకు ఫోన్ చేశాను. ఫోన్ పనిచేయటం లేదని జవాబు వచ్చింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆలోచించిన మీదట నీకెంత కోపం వచ్చిందో బాధ కలిగిందో అర్థమైంది. అందుకే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి మరో ప్రాజెక్ట్ అప్పచెప్పబోతే సున్నితంగా తిరస్కరించి అక్కడ రిజైన్ చేసి వేరే కంపెనీలో ఆర్డర్స్ తీసుకొని నీకు బర్త్డే గిఫ్ట్గా ఇవ్వాలని ఈరోజు నీకోసం వచ్చాను. భర్త మాటలకి మనసు బాధగా మూలిగింది. ఎన్ని మాటలంది, తొందరపడి ఎంతగా భర్తను బాధ పెట్టింది అర్థమైంది. సారీ, ఆ రోజు నేనే అలా అనకుండా ఉండాల్సింది. అనవసరంగా నోరు పారేసుకున్నా. నేనే కొంచెం ఆలోచించి ఉండవలసింది బాధగా అంది వల్లి. లేదు, నీ స్థానంలో నేనున్నా అలాగే ప్రవర్తించేవాణ్ణేమో అన్నాడు సాకేత్. పోనీలే, అవన్నీ ఇప్పుడెందుకులే, నేను కూడా ఓ రిటర్న్ రెడీ గిఫ్ట్ చేశాను సంతోషంగా అంది వల్లి. నిజమా, ఏమిటది ఆసక్తిగా అడిగాడు సాకేత్. నేను ఒక నెల రోజులు లాస్ ఆఫ్ పే మీద సెలవు పెట్టాను. ఇంతకు ముందే యాక్సెప్ట్ అని మెయిల్ వచ్చింది. రియల్లీ? ఏ కారణం చెప్పావు? ఏముంది, మా తుమ్మెదకి పని ఎక్కువై నాతో గడిపే టైం ఉండటం లేదు. అందువల్ల మా ఇద్దరిలో ఛార్జ్ తక్కువైంది. అందుకే రీఛార్జ్ కావటానికి ఒక నెల రోజులు టైం కావాలని అల్లరిగా నవ్వుతూ అంది వల్లి. నా అల్లుడికేం తొందర లేదు, నీకే తొందర ఎక్కువ నవ్వుతూ అంది వర్ధిని. చూడండి నాన్న, అల్లుణ్ణి ఎలా వెనుకేసుకొస్తుందో అమ్మ అలుకగా అంది వల్లి.
ఈ విషయంలో నేను మీ అమ్మకే సపోర్ట్రా నవ్వుతూ అన్నాడు వినోద్. నాన్న అంటే నాకే తొందర ఎక్కువ చిరుకోపంగా అంది వల్లి. కాదా, వల్లి అనబడే తుమ్మెదకే తొందర ఎక్కువ అన్ని విషయాల్లోనూ, చిన్నప్పటి నుంచి అంతే. ఏమండి వర్ధిని స్టేట్మెంట్కి? అంతేగా అంతేగా అన్నాడు వినోద్. పో నాన్న ఉడుక్కుంటూ అంది వల్లి. మేం కాదు మీరే పోవాలి అంటూ వర్ధిని చేతిలో కవర్ పెట్టి నీ పుట్టినరోజు బహుమతి అన్నవ్వాడు వినోద్. ఏంటి నాన్న ఇది? తెరచుడు నీకే తెలుస్తుంది. తెరచూసిన వల్లి thank you నాన్న అంటూ వినోద్ని చుట్టేసింది. వల్లి ఆనందానికి కారణం ఏమిటో అర్థం కాక చూస్తున్న అల్లుని చూసి, 10 రోజుల కేరళ ట్రిప్కి టికెట్స్ సాకేత్, అందుకే మీ ఆవిడ అంత ఆనందపడుతుంది. కేరళనా అత్తయ్య, ఇక ఈ తుమ్మెదని ఆపటం నా వల్ల కాదేమో. ఎందుకు కాదు, త్వరలోనే ఈ తుమ్మెద తొందరపాటు అణచటానికి ఓ బుల్లి తుమ్మెదని ఇచ్చేయల్లుడు అన్న వినోద్ మాటలకి సాకేత్ చిన్నగా నవ్వేస్తే, పో నాన్న అంటూ వల్లి తన గదిలోకి తుర్రుమంది. అరే తుమ్మెదకి సిగ్గు వచ్చిందే అంటూ వినోద్ వర్ధిని ఇద్దరు సాకేత్ వైపు చూసి మేం గుడికి వెళ్ళొస్తాం అని బయటకు వెళ్తే అత్తమామలు గడప దాటే వరకు అక్కడే ఉండి వాళ్ళు వెళ్ళగానే వల్లి గదిలోకి వెళ్ళి సిగ్గుల మొగ్గలా ఉన్న తన్ని వెనక నుండి అల్లుకపోయాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.